Hi friends, welcome back to dattaafashions. ఇందాక customization చేసిన యాంక్లెట్స్ వీడియో పెట్టాను కదండి, దానికి కంటిన్యూషన్ అనమాట ఇది. ఎలా డిస్పాచ్ చేశాను అనేది చూపిస్తున్నాను ఇందులో. కానీ ఫస్ట్ నన్ను నమ్మి నాకు ఇలా ఆర్డర్స్ ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి చాలా thank you so much అండి. ఈ మంత్లో నేను సక్సెస్ఫుల్గా 10 ఆర్డర్స్ అనేది కంప్లీట్ చేశాను. అది చాలా పెద్ద మైల్ స్టోన్ నాకు. ఎందుకంటే రీసెంట్గా స్టార్ట్ చేసిన తర్వాత నా స్టాల్ పెట్టాను కదా నేను, వింటర్ బజార్ అని. అక్కడ పెట్టిన తర్వాత వాళ్ళు నా ప్రొడక్ట్స్ చూసి, నా వర్క్ చూసి నచ్చి మీకు ఆర్డర్ ఇస్తాం మేము అని చెప్పని అలా నమ్మి ఆర్డర్ ఇచ్చినందుకు వాళ్ళు మళ్ళీ ఇంకొకళ్ళని రిఫర్ చేసి వాళ్ళు ఆర్డర్ ఇచ్చి తీసుకొని చాలా అంటే చాలా హ్యాపీనెస్ వచ్చింది నాకు. మీ వర్క్ బాగుంది కాబట్టి మేము ఇలా ఇస్తున్నాము అని కస్టమర్స్ చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపించింది నాకు. ఇలాగే మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఇలాగే ఉండాలి అని అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to dattaafashions అండి. మీ అందరి సపోర్ట్ మాకెప్పుడూ ఉంటుంది అని అనుకుంటున్నాను. Thank you, thank you so much అండి.